Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వీళ్ళందరి ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఎవరి ఖాతాలో జమ చేస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక్కొక్క పథకాన్ని ఏదైతే మనకు పెండింగ్లో ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించి మనకు ఒక్కొక్కటిగా అయితే క్లియర్ చేసుకుంటూ వస్తున్నారండి. అయితే మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు మత్స్యకారులకు సంబంధించి మత్స్యకార భరోసా పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి విడుదల చేయబోతున్నారండి. అయితే ఎవరైతే చేపలు వేటాడుతూ అంటే చేపలు పడుతూ సో జీవనం కొనసాగిస్తుంటారో అలాంటి వారి ఖాతాల్లో అయితే మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అయితే ఎవరైతే ఈ విధంగా మత్స్యకారులు ఉన్నారో వీళ్ళందరి ఖాతాలో మనకు ఈరోజు డబ్బులు జమ కా జమ అవుతాయి కాబట్టి మేబీ వీళ్ళకు ఈరోజు సాయంకాలంలో ఒక మెసేజ్లు అయితే వస్తాయి. ఒకవేళ రానట్లయితే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. రేపు మనకు ఉదయం చెక్ చేసుకోండి. ఒకవేళ రాకపోతే కనుక మరో మూడు రోజుల వరకు అది టైం ఇస్తారు కాబట్టి సో ఆ టైంలో మీకు డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ఈ కార్యక్రమం తర్వాత నెక్స్ట్ మనకు మనకు ఈబీసీ నేస్తం ప్రారంభించే యోచనలు అయితే మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా అప్డేట్ అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే కనుక వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.